హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడతను విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఈ యొక్క రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే మీరు రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పదమూడు వేల ఐదు వందల రూపాయలను కాస్త మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలను దానికి కలిపి ఇరవై వేల రూపాయల వరకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి ఒక ఏడాదిలో అయితే అందిస్తామనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా చాలా హర్షమైతే వ్యక్తం చేశారు. ఎందుకంటే గత గవర్నమెంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయల్లో సో మనకు దాదాపుగా ఈ యొక్క రెండు విడతలు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలని ఇరవై వేల రూపాయలకు పెంచుతామంటే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది అదనంగా లబ్ధి అనేది చేకూరుతుంది. కాబట్టి సో అందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారనమాట. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఎట్టకేలకైతే ఏర్పడి ఇప్పుడు తాజాగా మనకు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అమౌంట్ని అయితే క్రెడిట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమవుతుందండి. సో ఈ నేపథ్యంలో ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరినీ గుర్తించే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పడిందనమాట. సో మనకు కొన్ని కొత్త రూల్స్ కూడా అయితే రిలీజ్ చేశారండి. సో ఈ యొక్క రూల్స్ ఏ విధంగా ఉన్నాయంటే ఈసారి దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మంది వరకు అనర్హులైతే ఉన్నారు. సో అలా అదేవిధంగా కొత్తగా కూడా అప్లై చేసే అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంది. సో ఏంటి పూర్తి వివరాలు అయితే మనం చూసుకున్నట్లయితే, సో రీసెంట్లీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రీసెంట్లీ అసెంబ్లీలో మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టి ఆ యొక్క అమౌంట్ని ఎప్పుడు విడుదల చేయాలి అనే దానిపైన ఇప్పుడు మనకు రీసెంట్లీ మన యొక్క ఏపీ క్యాబినెట్లో అయితే ఒక సమావేశం అయితే నిర్వహించారండి. ఈ సమావేశంలో పలు కీలక అంశాలతో పాటు రైతు భరోసా, అదేనండి అన్నదాత సుఖీభవ, సో పేరు పథకానికి పేరు మార్చడంతో పాటు అమౌంట్ను కూడా పెంచడం, సో రెండు అయితే జరుగుతాయన్నమాట. సో గతంలో మనకు వచ్చేసి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని గతంలో రైతు భరోసాగా పిలిచేవాళ్ళు ఒకటైతే, రెండోదిగా అమౌంట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడు అదనంగా ఇచ్చి గతంలో ఇస్తున్నాడు పదమూడు వేల ఐదు వందల రూపాయలకి మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు జోడించి ఇప్పుడు ఇరవై వేల రూపాయలు చేశారు. సో ఈ యొక్క రెండు మార్పుల్ని దృష్టిలో పెట్టుకొని రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించే పెద్ద శుభవార్త అయితే ప్రకటించబోతుంది. సో ఇదేంటంటే రీసెంట్లీ జరిగినటువంటి పార్లమెంట్లో సమావేశాల అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన ఈ యొక్క పార్లమెంటు సమావేశాల్లో ప్రధానమంత్రితో పాటుగా ఈ యొక్క ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అంటే మన రాష్ట్ర ప్రకారం చూసుకుంటే అన్నదాత సుఖీభవ, అయితే మన యొక్క దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే మొత్తంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన, ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయల లబ్ధిని ఏడాదిలో మనకు ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయల చొప్పున మొత్తంగా మూడు విడతల్లో అయితే అందిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా విడుదల చేసినటువంటి ఈ యొక్క ఉత్తర్వుల ప్రకారం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధిని ఒకేసారి పదివేల రూపాయలకైతే పెంచుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కన్ఫర్మ్ చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చేటువంటి పెట్టుబడి సాయాన్ని పదివేల రూపాయలకి పెంచడంతో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది మనకు కొంచెం తగ్గిందనమాట. సో గతంలో ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం మేము పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాము. సో పద్నాలుగు వేలు ప్లస్ ఒక ఆరు వేలు కలిపితే ఇరవై వేల రూపాయలు అవుతుంది. ఒక్కొక్క రైతుకి ఒక ఏడాదిలో ఇరవై వేల రూపాయల వరకు నేరుగా లబ్ధి తీస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో కూటమి సభ్యులంతా చెప్పారనమాట. అయితే ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం త్వరలో మనకు ఒక స్వీట్ అంటే తీయటి కబురు, తీపి కబురు అయితే చెప్పబోతుంది. సో అదే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పదివేల రూపాయలకు పెంచడం. సో కేంద్ర ప్రభుత్వం ఎలాగూ పదివేల రూపాయలు పెంచుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మేము ఒక పదివేల రూపాయలు ఇస్తాము. సో కేంద్ర ప్రభుత్వం ఒక పదివేలు, మేము ఒక పదివేలు, టోటల్ కలిపితే ఇరవై వేల రూపాయలు. సో ఈ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అయితే అందివ్వడం అయితే జరుగుతుందని రీసెంట్లీ జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల అనంతరం క్యాబినెట్ మీటింగ్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఈ విధంగా ప్రకటించిందనమాట. సో అందులో భాగంగానే ఇప్పుడు తాజాగా మంత్రివర్గ సమావేశంలో తీర్మానించినటువంటి విధి విధానాలు కూడా మనం చూసుకున్నట్లయితే, సో గతంలో మాదిరిగా రైతులకు ఎంత పడితే అంత ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు ఇవ్వబోమని అందులో కూడా కొన్ని కండిషన్స్ అయితే కొత్తగా తీసుకొచ్చారండి. సో ఆ యొక్క కండిషన్స్ ఏంటి ఇప్పుడు నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గతంలో మనకు పది ఎకరాల కంటే భూమి తక్కువ ఉన్నటువంటి రైతులందరినీ కూడా అర్హులుగా గుర్తించారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పది ఎకరాల భూమికి పది ఎకరాల వరకు భూమి కనుక ఉంటే మీకు ఇరవై వేల రూపాయలు రావు, కేవలం వచ్చేది మీకు పదివేల రూపాయలే వస్తుంది. సో ఇది ఎలా వస్తుందో నేను స్టెప్ బై స్టెప్ చెప్తూ వస్తాను చూడండి మీకు క్లారిటీగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి లబ్ధిదారులకు నిన్నటి వరకు కూడా మనకు ఆరు వేల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు తాజాగా పదివేల రూపాయలకైతే పెంచారు. సో ఈ పదివేల రూపాయలు పెంచడంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలు పెంచింది కాబట్టి మేము కూడా ఒక పదివేల రూపాయలు ఇస్తే ఇరవై వేల రూపాయలకు మేము ఇస్తామన్న ఇరవై వేల రూపాయలకు సరిపోతుంది కాబట్టి మేము పదివేల రూపాయలు ఇస్తాము, పద్నాలుగు వేలు అయితే ఇవ్వలేము అని రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇప్పుడు తాజాగా విడుదలైనటువంటి వివరాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత? పదివేల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం వాటా పదివేల రూపాయలు. సో గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అర్హులను గుర్తించేందుకు కేవలం ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ కలిగిన వారికి మాత్రమే ఈ పథకం కింద డబ్బులు ఇస్తుంది. మీకు ఐదు ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉంటే ఒక్క రూపాయి కూడా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రావు. సో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది మీకు రాకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క పదివేల రూపాయలు మాత్రమే మీ యొక్క ఖాతాలోకి పడతాయి. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఐదు ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉంటుందో సో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా పది పదివేల రూపాయలు మాత్రమే వస్తాయి. సో ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పదివేల రూపాయలతో పాటు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా పదివేల రూపాయలు, టోటల్గా ఇరవై వేల రూపాయలతో వస్తుంది. సో ఈ విధంగా కొత్త లిటిగేషన్తో మనకు ఈ యొక్క లబ్ధిదారుడి సంఖ్య అయితే భారీగా అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి తగ్గిపోతుంది. ఇక మనకు భూమి విషయానికి వస్తే ఆ విధంగా ఉంటుంది. సో మీకు తడి లేదా పొడి రెండు నెలలు కలిపి పది ఎకరాల కంటే తక్కువ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే మీకు డబ్బులు ఇస్తుంది. తడి లేదా పొడి రెండు కలిపి మీకు ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉంటే మీకు కేంద్ర ప్రభుత్వం కూడా మరో పదివేలు ఇస్తుంది. టోటల్గా ఇరవై వేల రూపాయలు మీ ఖాతాలోకి వస్తాయి. ఇప్పుడు విడుదల చేసినటువంటి తాజా బులెటిన్ ప్రకారం మనకు పూర్తిగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈసారి సాగు చేస్తారో ఈ సాగు చేసేందుకు ఒక కొత్త సర్వే అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. ఈ యొక్క సర్వేలో మనకు అర్హత కనుక వస్తేనే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పుడు మీకు కూడా వస్తాయి. సో ఒకవేళ ఒకవేళ మీరు ఈ సర్వేలో ఫెయిల్ అయితే ఖచ్చితంగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా రావు. అందులో భాగంగానే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, ప్రభుత్వ పెన్షనర్లు, అంటే ప్రభుత్వంలో పదవి విరమణ పొంది అంటే ఇంతకుముందు గవర్నమెంట్ జాబ్ చేస్తూ వాళ్ళు రిటైర్డ్ అయ్యి కానీ రిజైన్ చేసి కానీ సో అట్లాంటి వాళ్ళకి పెన్షన్ వస్తుంటుంది, వాళ్ళైతే అనర్హులు అనమాట. ఇక నాలుగోదిగా వచ్చేసి మీరు జెన్యున్గా రైతులై ఉండి మీకు భూమి అనేది పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ఈ విధంగా మనకు ఈ యొక్క రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ రూల్స్తో పాటుగా మనకు మరో అదనంగా మరొక రూల్ ఏంటంటే ఎవరైతే ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉంటుందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అంటే మీ యొక్క పథకానికి సంబంధించి ఆధార్ కార్డుని లింక్ చేసుకోవాలి. సో ఇదైతే మనకు మస్ట్ అండ్ should be చేశారు. సో ఐదు ఎకరాల కంటే పైన ఉంటే ఆటోమేటిక్గా మీరు డిలీట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కేంద్ర ప్రభుత్వమే మీ యొక్క పేరు అనేది డిలీట్ అయితే చేసేస్తుంది అనమాట.
సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క ఆధార్ కార్డు ఈ యొక్క డీటెయిల్స్తో పాటుగా మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే కలిగి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది ఏం లేదండి, మీరు ఆధార్ కార్డ్ని బ్యాంక్ అకౌంట్కి మ్యాపింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కొత్తగా అప్లై చేసుకోబోయేటువంటి రైతులందరూ కూడా మీరు మరొక పని అయితే చేయాల్సి ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డుకి పట్టాదారు పాస్బుక్ అయితే జెరాక్స్ అనేది తీసుకొని వెళ్ళేసి ఆ యొక్క వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. విఆర్ఓ గారిని కన్సల్ట్ అయితే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేస్తారు, అలాగే ఫోన్ నెంబర్ కూడా అయితే లింక్ చేస్తారు. ఇవి రెండు అయితే మీరు చేసేసుకోండి. సో మనకు త్వరలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అర్హులను గుర్తించే పనులు అయితే పడ్డారు. మనకు మరో నాలుగైదు రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి పర్టికులర్ డేట్ అయితే చెప్తారు. ప్రస్తుతానికైతే మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఇన్ కేస్ ఒకవేళ దీనికి సంబంధించి డేట్ మార్చినా, మరో కొత్త రూల్ ప్రవేశపెట్టినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.